హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. ముచ్చటైన ముద్దమందారంలా మెరిసిపోతున్న మా ఉషా అక్షయ హల్దీ ఫంక్షన్ ఈరోజు ఈ వీడియోలో మీకోసం. Already part one two videos అయితే నేను అప్లోడ్ చేశానండి. ఇప్పటివరకు కనుక అవి చూడకపోతే అవి కూడా చూడండి. ఈ వేడుకంతా కూడా చాలా అందంగా, సరదాగా, సంతోషంగా, చాలా చాలా వేడుకగా జరిగింది. ఆ విశేషాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానంటే ఫోటోషూట్కి సంబంధించి హల్దీ ఫంక్షన్ ఎలా చేసాము, ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. పుష్పవతి అయిన ఏడో రోజు పేరెంటం భోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత కొంతమంది అయితే ఫంక్షన్కి దగ్గరలో హల్దీ పెట్టుకుంటారండి. వీళ్ళ అయితే ఏంటంటే ఆ రోజు మధ్యాహ్నం నుంచి హల్దీ పెట్టేసుకుంటే మొత్తం చుట్టాలందరూ కూడా ఆ రోజు వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి హల్దీ పెట్టేసుకుందామని చెప్పి ఆ రోజు మధ్యాహ్నం నుంచి హల్దీ పెట్టారండి. హల్దీకి అయితే రెడీ చేయగానే ఫస్ట్ చైతన్య, సాయి ఇద్దరు కూడా కలిసి అన్నారు, హల్దీకి ముందు వెళ్ళిపోతే మొత్తం మేకప్ అంతా పాడైపోతుందండి, ఫోటోషూట్ తీసుకెళ్ళిపోద్దామని చెప్పి. మీకు లాస్ట్ టైం వీడియోలో ఫోటోషూట్కి ఒక ఏరియాలో తీసుకెళ్ళాం కదా, అలాగే మా ఇంటి దగ్గరలో ఇక్కడ తీశారండి. ఈ ఫోటోషూట్లో వాళ్ళు తీసినప్పుడు స్టిల్స్ అయ్యి ఫోటోగ్రాఫర్స్ అయితే చాలా చాలా కష్టపడి ఒక్కొక్కటి నాలుగైదు సార్లు వీడియోస్ అన్నీ ఫొటోస్ అన్నీ తీయించారు. ఇదైతే ఇక్కడ మొత్తం ఎల్లో కలర్ డ్రెస్ కోడ్లో ఉన్న ఆడవాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పి ఇలా ఒక షార్ట్ అయితే అంటే ఇలా సాంగ్ పెట్టడానికి చాలా బాగుంటుందని చెప్పి ఇలా అయితే ఒక షూట్ చేశారండి. తర్వాత కొన్ని ఫ్యామిలీ పిక్స్ కోసం అయితే శ్రీను గారు, నళిని గారు, అక్కి, నాని నలుగురిని కూడా పెట్టి కొన్ని కొన్ని స్టిల్స్ తీశారండి. ఆ కాసేపు మనకి ఫోటోలో కాసేపు వీడియో కొంచెం క్లిక్స్ కనిపిస్తాయి కానీ వాళ్ళైతే అవన్నీ తీయడానికి చాలా చాలా టైం పడుతుందండి. ఇంచుమించుగా ఫోర్ అలా స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి కూడా ఒక two two and half hours ఇలాగా స్టిల్స్ తీయడం వాటితోనే సరిపోయింది. తర్వాత ఏంటంటే మనకి స్మోక్ క్యాండిల్స్ అని వస్తూ ఉంటాయండి. అవి వెలిగించిన తర్వాత తిరుగుతూ వాటితో వీడియో అండ్ పిక్స్ అనమాట. వెలిగించిన తర్వాత అక్కికి రెండు కూడా వెలిగిస్తే ఒకటే వెలిగిందనమాట. ఇదిగోండి ఇటువైపు నుంచి చైతన్య స్టిల్స్, చుట్టూ వైపులా ఉన్న వాళ్ళు చూడడం. మా జయంతి గారు కూడా వాడి ఫోన్తో కూడా చాలా వీడియోలు తీసాడండి. వెలిగించేసరికి ఏమైందంటే రెండిట్లో ఒకటే వెలిగింది. అయినా పర్వాలేదు, అది స్మోక్ వస్తూ ఉంటుంది కదా, రెండో తర్వాత కాసేపటికి వెలుగుతుందని చెప్పి అక్కీనైతే మేము తిరిగిపోమని చెప్పాము. ఇలా ఈ స్మోక్స్ పెట్టుకోవడం అంటే అండి స్టాండర్డ్ కంపెనీ అని ఒకటి ఉంటుంది అనమాట, అది తీసుకుంటే బెటరు. కాకపోతే ఈ క్యాండిల్స్ కంపెనీ మారేసరికి ఏమైందంటే వాటి నుంచి ఫైర్ వచ్చేస్తుందండి, హీటు. అదైతే కొంచెం చేతులు కాలుతూ ఉంటాయంట. అక్కికి ఒకటేమో వచ్చింది, ఒకటి రాలేదు. రెండిట్లతో తిరిగేసి స్టిల్స్ అవి అయిపోయినాయి. తర్వాత లొకేషన్ ఎక్కడో ఏంటనుకున్నారు, అదంతా కూడా నల్లమట్టి వేశారండి. దాని మీద కూర్చోబెట్టి వెనకాల నాని ఏమో ఆ స్మోక్ క్యాండిల్స్ని పట్టుకుంటే అటు ఇటు రావట్లేదు. అదైతే రెండు వైపుల నుంచి వచ్చేసింది. ఒకవైపు వేడికి చేతులు కాలిపోతున్నాయి అనమాట. ఇంకా నాని పట్టుకోలేకపోతున్నాడు అని చెప్పి అక్కి వాళ్ళ మావయ్య సాయి ఉన్నాడు కదండి, సాయి వచ్చి ఇలా ఇలా వెనకాల తిప్పుతూ ఉంటే ఇక్కడ ఏంటంటే వెనకాల ఎవరు క్యాండిల్ పట్టుకున్నారో వాళ్ళు కనిపించకుండా వీడియోస్ పిక్స్ తీయాలన్నమాట. అలా అమ్మాయి వెనకాల నుంచి ఫాగ్ వెళ్తూ ఉంటే వీడియోను నెక్స్ట్ పిక్స్ షూట్ చేస్తారు. ఇక్కడైతే తేజ విహ వీళ్ళిద్దరూ ఇలా నడుచుకుంటూ వస్తూ తనైతే మధ్యలో వచ్చేలాగా దీనికి కూడా ఒక సాంగ్ యాడ్ చేసి తీస్తారనమాట. ఇలా ఇవన్నీ కూడా సరదా సరదాగా ఫోటోషూట్ కార్యక్రమాలు పైగా ఇంచుమించుగా సిక్స్ సిక్స్ థర్టీ కల్లా ఈ మంగళ స్నానం ఏదైతే కలువ పూలు పెట్టి మొత్తం డెకరేషన్ చేశారో ఆ ఏరియాకి అయితే వచ్చామండి. ఒక పెద్ద కలువ పువ్వు, చుట్టూ గిన్నెలు, అందులో ఫుల్గా వాటర్ వేసేసి బంతి పూలతో ఇది మొత్తం అయితే డెకరేట్ చేసేసారు. ఇదిగోండి అక్కినేని వాళ్ళ అమ్మమ్మ గారు అంటే చిన్నమ్మమ్మ గారు, పెద్దమ్మమ్మ గారు, అలాగే మేనత్తలు అందరూ కూడా కలిసి తీసుకొస్తున్నారు. చిన్నమ్మమ్మ గారు పెద్దమ్మమ్మ గారు అంటే వీళ్ళు కూడా మేనత్తలే అవుతారండి. మొత్తం మేనత్తలు అందరూ కలిసి అమ్మాయిని తీసుకొచ్చి ఆ కలువ పూలలో కూర్చోబెట్టారు. అక్కికి మొత్తం ఆరుగురు మేనత్తలండి. ఆ మేనత్తలు ప్లస్ అమ్మమ్మలు అవుతారనమాట. ఇందులో ఒక మేనత్త ఏంటంటే అండి, ట్రైన్కి లేట్ అయిపోతుందని చెప్పి చాలా చాలా లేట్ అయిపోయిందని చెప్పి కొంచెం కంగారుగా ఆవిడైతే వెళ్ళిపోయారు. మిగిలిన ఐదుగురు కూడా తీసుకొచ్చి అక్కినేని కలువ పువ్వులో కూర్చోబెట్టారండి. కలువ పువ్వులో కూర్చోబెట్టిన తర్వాత ఇంచుమించుగా స్టిల్స్ తీయడానికి అది ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ అయితే అండి చాలా చాలా స్టిల్స్ అవి చెప్తూ ఉంటారు కదా, చాలా టైం పడుతుంది. ఫస్ట్ అక్కినేని కూర్చోబెట్టిన తర్వాత పసుపు రాసే కార్యక్రమం అయితే మొదలు పెట్టామండి. ఫస్ట్ నళిని గారిని పసుపు రాయమన్నారనమాట. నళిని గారు పసుపు రాసిన తర్వాత one by one one by one అందరూ రాయడం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ నళిని గారి చేత అమ్మాయికి అయితే పసుపు రాయించారండి. ఇలా పసుపు రాసేటప్పుడు ఫోటోగ్రాఫర్ సాయి అయితే వీడియో తీయడం కోసం నళిని గారిని పసుపు ఇలా తమలపాకుల్లో పెట్టి కరెక్ట్గా అలా రాయండి, రెండు చెంపలకి స్లోగా రాయండి. ఇలా రాస్తూ ఉంటే స్లోమోలో తన వీడియో, నెక్స్ట్ వచ్చి చైతన్యమో పిక్స్ అనమాట. ఇలా మొత్తం ఫస్ట్ నళిని గారు స్టిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత శ్రీను గారు నళిని గారు వాళ్ళ ఫ్యామిలీ పిక్ కూడా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేమో మేనత్తలు వచ్చారండి. అంటే మేనత్తలు ప్లస్ అమ్మమ్మలు వచ్చారనమాట. వన్ బై వన్ వాళ్ళు ఒకళ్ళు అందరూ కూడా వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇద్దరిద్దరుగా పసుపు రాశారు. చిన్నమ్మమ్మ పెద్దమ్మమ్మ ఇద్దరు రాసేసిన తర్వాత మేనత్తలు వచ్చారండి. ఇగో బుజ్జి గారు చిన్న మేనత్త, ఈవిడైతే వేరే చింతాతయ్య గారు వాళ్ళ అమ్మాయి అనమాట. తర్వాత ప్రమీల ఒక మేనత్త అవుతుంది. వీళ్ళందరూ కూడా మేనత్తలండి. వన్ బై వన్ అయిపోయిన తర్వాత వీళ్ళు కూడా చిన్నమ్మమ్మ వాళ్ళు అవుతారనమాట, రిల్స్ రిలేటివ్స్.
తర్వాత అక్కి వాళ్ళ నానమ్మ గారు కూడా రాసిన తర్వాత ఇదిగోండి ప్రమీల, పోక్షి, పోక్షి గురించి మనం చెప్పాను కదండి, తను కూడా ఉంది. One by one one by one అందరూ కూడా వచ్చి పసుపు రాసి వెళ్ళారు. తర్వాత మా ఇంటి దగ్గర బ్యాచ్ అంతా వచ్చామండి. మేము ఎప్పుడు కూడా మా ఇంటి దగ్గర అందరూ కలిసిమెలిసి ఉంటామని చెప్తూ ఉంటాం కదండి. అలా మా బ్యాచ్ అంతా వచ్చారు. మా నీరజ టీచర్, తర్వాత కుమారి గారు, మహాలక్ష్మి గారు, లక్ష్మి గారు, నేను, రమణ గారు, మేమందరం కూడా మొత్తం one by one one by one అందరూ వరుసగా పసుపు రాసేసిన తర్వాత ఫోటోకైతే స్టిల్ ఇవ్వడానికి మొత్తం ఆరుగురం కలిపి చేతులు పట్టుకొని రాసామన్నమాట. అసలు మేము ఎక్కడుంటే అక్కడే సందడి అన్నట్టు ఆ కాసేపు కూడా ఫ్రేమ్ అంతా నిండుగా ఉంటుంది అనమాట అండి. జనం అందరితో కాసేపు జోకులు వేసి నవ్విస్తూ ఆట పట్టిస్తూ అలా ఉంటుంది. చూసారా నీరజ గారు అక్కడ పసుపు రాస్తుంటే ఈలోగా నీళ్ళు తీసేసి అగో అమ్మాయి మీద చల్లేస్తున్నారు. మా అల్లరి టీచర్ గారు అనమాట ఈవిడ. ఈవిడ ఉన్నంతసేపు అక్కడ ప్రతి చోట అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. తర్వాత ఇదిగోండి మేము ఆరుగురం ఇగో లాగడం మొదలెట్టారు చూడండి. అటువైపు నుంచి మహాలక్ష్మి గారు, ఇటువైపు నేను. సందడి ప్లస్ అల్లరి అంటేనే మా ఇరుగు పొరుగు అనమాట. ఇలా ప్రతి ఫంక్షన్స్ అయినా పూజలైనా ఏవైనా చేసినప్పుడు మేమంతా కూడా కలిసిమెలిసి భలే చేస్తూ ఉంటాం అనమాట. తర్వాత అక్కి వాళ్ళ అమ్మమ్మ గారి ఫ్యామిలీ మొత్తం అయితే ఫ్యామిలీ పిక్ తీయించుకున్నారు. తర్వాత శివ చిన్నాన్న, చిన్ని పిన్ని వాళ్ళు వచ్చారండి. మా చిన్ని పిన్ని కూడా పసుపు రాసేసింది అక్కికి. తర్వాత వీళ్ళు కూడా ఒక క్లిక్ క్లిక్ అనిపించుకుని అంటే ఫోటోకి ఫోజ్ ఇచ్చి ఒక ఫోటో తీయించేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ మా ఫ్యామిలీ. నేను ఆల్రెడీ పసుపు రాసేసాను కాబట్టి నేను మా వారు ఇద్దరం అయితే నుంచుని ఒక పిక్ అయితే తీయించేసుకున్నాం అండి. మేము పిక్స్ తీయించేసుకున్న తర్వాత ఈ మధ్య హల్దీ స్టిల్స్ అన్నీ వస్తున్నాయి కదండి. మొత్తం వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ కూడా చేతికి పసుపు రాసేసుకొని ఇలా చుట్టూ చేతులు పెట్టి తీయించుకునే స్టిల్స్ కోసం అయితే మేమందరం చాలాసేపు కష్టపడి చేతులన్నీ పెట్టామండి ఇలాగా. తర్వాత ఈ ఇక్కడ పై నుంచి ఇలాగా మొత్తం అందరూ కూడా తలలు పైకి పెట్టమన్నారు. అప్పుడు చూడాలి, ఇక్కడ ఇటువైపు ఉన్న వాళ్ళకి మెడలు నొప్పి వచ్చేలాగా పైకి పెట్టి మరి స్టిల్ తీయించామండి. యాక్చువల్గా ఈ ఫోటో ఎలా వచ్చిందో ఫోటోగ్రాఫర్ గారికి తెలియాలి, ఎందుకంటే మా సెల్ ఫోన్స్ కూడా అది క్యాప్చర్ అవ్వలేదు, ఆయనే తీశారు. తర్వాత అబ్బాయిల బ్యాచ్ అంతా కలిపి ఎల్లో కలర్ డ్రెస్ కోడ్లో వచ్చారు కదండి, వాళ్ళంతా ఒక పిక్ తీసేసిన తర్వాత ఇదిగోండి అమ్మాయిలు. అమ్మాయిలు మాత్రం ఎల్లో డ్రెస్ కోడ్ ఫాలో అవ్వలేదన్నమాట. తర్వాత అక్కితోటి ఒక మంచి రీల్ చేయించడం కోసం అని చెప్పి గంగోత్రి మూవీ ఐడియా ఉంది కదండి, ఆ మూవీలో పసుపు కుంకుమతో పాలు పన్నీరుతో గంగోత్రికి చేయించే అభ్యంగన స్నానం అని ఒక చిన్న బిట్టు ఉంటుంది అనమాట.
ఆ బిట్‌తో రీల్ చేయడం కోసం అని చెప్పి అక్కీతో చాలా సార్లు పసుపు, కుంకుమతో రెండు మూడు సార్లు పోయించి, పోయించి షూట్ చేశారండి. కానీ ఎక్స్‌ప్రెషన్స్ కరెక్ట్‌గా వచ్చేవి కాదు. ఎందుకంటే మొహం మించి వాటర్ పడి అంత ఈజీ ఏం కాదండి. మళ్ళీ అది కళ్ళల్లోకి వెళ్ళి ఎక్స్‌ప్రెషన్స్ మారిపోతూ ఉంటాయన్నమాట. ఎక్స్‌ప్రెషన్ కరెక్ట్‌గా రాలేదని చెప్పి ఫోటోగ్రాఫర్ గారు మళ్ళీ, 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 మళ్ళీ అయితే చాలా సార్లు ఇలా వాటర్ పోయించి చేయించారు. ఫైనల్లీ అది షార్ట్ కింద అయితే నేనైతే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లేలిస్ట్లో అక్కీ ఫంక్షన్లో ఉంటుంది, చెక్ చేయించింది. తర్వాత నీళ్ళల్లో ఇలా చెంబు వేసి తిప్పేదనమాట. ఇది మనకంటే వాళ్ళకే బాగా క్యాప్చర్ అవుతుంది. తర్వాత one by one one by one అందరూ వచ్చి అక్కీకైతే ఇలా మంగళ స్నానం చేయించామండి. జల్లెడ పెట్టి అందులోంచి నీళ్ళు పోసి, యాక్చువల్గా అనుకుంటాం కానీ అలా నీళ్ళు పోసేటప్పుడు కళ్ళల్లోకి నీళ్ళు వెళ్ళిపోయి అవి మండిపోయి ఆ పిల్లలైతే ఇంకా స్టిల్స్ కోసం అని చెప్పి వాళ్ళు అలా తీస్తాం కానండి, కళ్ళలోకి అయితే నీళ్ళు వెళ్ళిపోయి మండిపోతూ ఉంటాయి. తర్వాత ఇంకా స్పెట్స్ పెట్టేసామన్నమాట. స్పెట్స్ పెట్టేసాం. నెక్స్ట్ నుంచి ఒరిజినల్ వాయిస్ పెట్టాను చూడండి.
హ్యాండ్ స్మాల్ డౌన్ చేసి రెడీ త్రీ టూ అన్నప్పుడు హ్యాండ్స్ పెట్టే వనంగా పట్టం కొడతారు వాళ్ళు, జాగ్రత్త. మొఖమే కొట్టకూడదు, చెస్ట్ మీద కొట్టాలి ఇద్దరు, షోల్డర్స్ మీద అలాగా. రెడీయా? ఏంటి ఏదో అన్నా అర్థం కాదు.
వన్.
అయిపోయిందా? మీరు సెట్ చేసుకోరా? Ready ready three two one go. ఎయిట్ అయినా సరే వాటర్ రాదు. అంటే ఇంట్లో వాటర్ వెళ్ళకూడదు అసలు ఈ కెమెరా.
వెళ్తే ఆగిపోద్ది. రెండు రోజులు పైన.
Three two one go. Sangeet మీరు పెట్టుకుందండి, మేము వెళ్ళిపోతే మేము పెట్టేసుకుందాం. Ready ready three two one go. Ready.
Teja Viha ఇద్దరిని కలిపి ఆ వాటర్ పోసే పెట్టమని తేజ అయితే ఫస్ట్ విహ మీద పోసేసిందండి. తర్వాత ఇలాగా మొత్తం షార్ట్స్ ఎన్నిసార్లు చేయించారో లాస్ట్లో మొత్తం అంతా అయిపోయిన తర్వాత పిల్లలు అయితే నొక్కలు నొక్కలు తడిపేసుకుని మహా నీళ్ళు పోసేసుకున్నారు.
అది సినిమా గంగా సినిమా ఉంటుంది.
ఇంకా అక్కి అయితే ఎదురు వీళ్ళ మీద పోయడం స్టార్ట్ చేసింది. సందడి సందడిగా ఇక్కడి నుంచి మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా తడిపేసుకున్నారండి. మామూలుగా కాదనమాట అసలు. అదిగో అసలు మామూలుగా ఇటు నుంచి వెళ్ళిపోస్తుంటే అటు నుంచి అక్కి పోసేది. తర్వాత ఇందాక చెప్పాను కదా పసుపు రాసే స్టిల్ కోసం అని చెప్పి ఇదండి. ఇదైతే డైరెక్ట్గా కెమెరాలో తీసిందనమాట. సెల్ ఫోన్స్లోకి అయితే ఇదైతే అస్సలు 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 సరిగ్గా రాలేదు. కెమెరాలో అయితే చాలా బాగా వచ్చిందనమాట. అందరూ కూడా చుట్టూ చేతులు పెట్టి ఒక్కసారి ఇలా ఓపెన్ చేసేది. లాస్ట్లో సరదాగా కొన్ని హల్దీలో జరిగిన పిక్స్ అంటే మంగళ స్నానానికి సంబంధించి ఫోటోషూట్లో అలా మొత్తం పిక్స్ అన్నీ కూడా కొన్ని కొన్ని పెట్టాను. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ కూడా ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయడం అస్సలే మర్చిపోవద్దు. Thank you for watching.